T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అనంతపురం జిల్లా అనంతపురం నగరం అనంతపురం నగరపాలక సంస్థకు సంబంధించి గత కొన్నేళ్లుగా ప్రతి ఒక్క సెక్షన్లో కూడా అవినీతి ఆరోపణలు కూడా పూర్తి స్థాయిలో తలెత్తుతున్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే రీసెంట్గా నిన్నటి సాయంకాలం నుంచి కూడా జనన మరణ సెక్షన్కు సంబంధించి జనన మరణ ధృవపత్రం ఒకటి హల్చల్ చేస్తూ ఉన్న పరిస్థితి. మరి ఈ దొంగ పత్రం ఎలా బయటకు వచ్చింది? ఆ దొంగ పత్రంలో ఉన్న ఆ దొంగ సంతకాలు ఎవరివి? నిజంగా అధికారులే పెట్టారా, లేకపోతే బయట దళారులు ఈ మీసేవా సెంటర్లు పెట్టాయా అన్నది మన దగ్గర ఇక్కడ మనం ఉన్నాం. దీనికి సంబంధించిన ఇన్ఛార్జ్ అధికారి మన నరసింహులు గారు ఉన్నారు. మరి వీరే దొంగ సంతకం పెట్టారా, లేకపోతే బయట ఉన్న దళారులు దొంగ సంతకాలు పెట్టి ఈ పత్రాన్ని సృష్టించారా అన్నది కూడా వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ ధ్రువపత్రం ఏదైతే ఉందో నిన్న సాయంత్రం నుంచి కూడా సోషల్ మీడియాలో కూడా హల్చల్ అవుతున్న పరిస్థితి ఉంది. ఈ దొంగ సంతకం మీరే పెట్టారా, లేకపోతే ఎవరు పెట్టారు అన్నది ప్రజల సందేహం. ఏమంటారు
సైబర్ క్రైమ్గా భావిస్తున్నాను నేను. మేము ఇష్యూ చేసింది కాదు ఇది. అది మా కింద ఏఎస్ఓ ప్రవీణ్ కుమార్ గారు మరియు మిగతా క్లర్క్ హెల్త్ అసిస్టెంట్లు ఉంటారు. వారిని కూడా విచారణ చేసి కమిషనర్ గారు కోర్టు పని మీద విజయవాడ వెళ్ళినందువల్ల సార్ రాగానే సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేసి నిజానిజాలు నీకు తెలుస్తాం.
సార్? అలాగే చూస్తే గతంలో నుంచి కూడా ఈ జనన మరణ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎన్నో పత్రాలు, ఆ దొంగ పత్రాలు బయట వచ్చిన పరిస్థితి ఉంది. అలాగే ఈ పత్రాల కోసము ఏదైతే ప్రజలు ఏదైతే ఈ సెక్షన్కి వచ్చినప్పుడు కూడా డబ్బులు ఇవ్వమని కూడా లంచాల రూపంలో పీక్కు తిన్నారు అనేది కూడా గతంలో కూడా మీడియాలో కూడా వార్తలు వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. మరి వీటి మీద ఏమంటారు?
నేను ఇటీవల రెండు నెలలు అయింది ఇన్ఛార్జిగా వచ్చి వీటి మీద కూడా ఖచ్చితంగా కంట్రోల్ చేసి ప్రజలకు మంచి సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తాను.
ఎందుకంటే మీరు ఒక సీనియర్ అధికారి, మీ మీద ఎంతో ఒక నమ్మకాలు ఈ ఉన్నతాధికారులు పెట్టుకొని ఉంటారు. మీ సర్వీస్లో కూడా ఎన్నో మంచి పనులు కూడా చేసి ఉంటారు. అటువంటిది ఇటువంటి దొంగ పత్రాలు మీరు చెయ్యనప్పుడు బయట చలామణి అవుతున్నప్పుడు, గతంలో కూడా ఇలా చలామణి అయ్యాయి, ఇప్పుడు కూడా చలామణి అవుతూ వస్తూనే ఉన్నాయి. మరి దీని మీద కఠినమైన చర్యలు తీసుకుని ఇటువంటి అరికట్టకపోతే ఇలాగే సాగుతూ ఉంటే ఈ అధికారుల ప్రమేయం కూడా దీంట్లో లేనిదే ఇంత విచ్చలవిడిగా బయట పత్రాలు, దొంగ పత్రాలు వస్తాయా? దొంగ సంతకాలు మీరు సంతకాలు పెట్టలేదు అంటున్నారు. ఇలా ఇలాగే పోతూ ఉంటే ప్రజల్లో నమ్మకం ఎలా ఏర్పడుతుంది అంటారు?
అదే నేను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ వారికి రెండు రకాలుగా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాము. మీ సేవా సెంటర్ల పైన ఎక్కడైనా కూడా మా సిబ్బంది తప్పు చేసినా కూడా వారి పట్ల కూడా యాక్షన్ తీసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది.
రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి ప్రజల్లో ప్రజలకు తెలిసే విధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయమన్నా చేయడానికి ఏమైనా మీరు ప్రణాళిక ఏమైనా సిద్ధం చేసుకున్నారా? ఏమైనా ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు ప్రజలు మేల్కోవడానికి?
కమిషనర్ గారు విజయవాడ డ్యూటీకి కోర్టు పని మీద వెళ్ళారు. వచ్చిన తర్వాత వారితో చర్చించి ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటాం.
ఇదండి పరిస్థితి. మనం పూర్తి స్థాయిలో అయితే మరి సంబంధించిన అధికారి నరసింహులు గారు వారి మాటల్లోనే మనం విన్నాం. దీని మీద సైబర్ క్రైమ్ కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నాము, చేశాము. మరి పోలీసులు దీన్ని నిజానిజాలు తెలుస్తారంటూ కూడా వారి మాటల్లోనే చెప్తున్న పరిస్థితి. మరి రాబోయే రోజుల్లో దీన్ని వెనక ఎవరున్నారనేది కూడా గతంలో వచ్చిన రూమర్స్ కూడా ఎటువంటివి, నిజాలా అబద్ధాలా, ఈ పత్రం కూడా నిజమా అబద్ధమా అనేది కూడా అధికారులు తేల్చాల్సిన పరిస్థితి ఉంది, వేచి చూడాల్సిన పరిస్థితి కూడా ఉంది. T V six national news channel, కదిలించే వార్త దినపత్రిక. నేను మీ రమేష్ కుమార్, అనంతపురం నుండి.